ఒకప్పుడు మందు తాగేటోళ్ళను పెద్ద నేరం చేసినోళ్ళ లెక్కనే చూసేటోళ్ళు. కానీ ఇప్పుడు తాగనోళ్ళని అట్లా చూస్తుర్రు. తాగనోన్ని లోకం తెలియని ఎడ్డోడు అన్నట్టు చేస్తుర్రు. అందుకే నలుగుట్ల ఇజ్జత్ కోసం తాగుతుర్రు కొంతమంది. అట్లా తాగుబోతోళ్ళు బగ్గనే పెరిగిర్రు. సర్కారోళ్లకు మందు మీద ఆమ్దాని కూడా బగ్గనే పెరిగింది. నెరి తెలంగాణల అన్ని శాఖల కంటే ఎక్కువ ఆమ్దాని ఆబ్కారీ శాఖకే వస్తుంటది. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే తెలంగాణలో లీటర్లకు లీటర్లే ఖతం పట్టిస్తున్నారట తాగుబోతన్నలు.
ఎండాకాలం లేదు, వానకాలం లేదు, చలికాలం లేదు, మూడు కాలాలు మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టు నడుస్తాందట తెలంగాణలో మందుదాంద. కాలానికి తగ్గట్టు సీసాలు మార్చి మార్చి తాగుతాన్రట తాగుబోతన్నలు. అంతేగాని తాగుడు మాత్రం తక్కువ చేస్తలేరట. అట్లా ఇప్పుడు దేశంలోనే పేరు మోసిన తాగుబోతోళ్ళు తెలంగాణ మందు బాబులే అని సర్వేలు అన్ని చెప్తున్నాయి. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఏడాదికి ఒక్కో తాగుబోతన్న తక్కువలో తక్కువ తొమ్మిది లీటర్ల మందు అన్నది తాగుతున్నారట. గంతగానం తాగితే మనుషులు ఉంటారా, మీ తాగుడు పాడుగాను అని హెచ్చరికలు చేస్తున్నారు డాక్టర్లు. దేశంలో ఏ రాష్ట్రంతో పోటీ పెట్టుకున్నా తాగుట్ల తెలంగాణదే నెంబర్ వన్ స్థానం. సర్కారోళ్ళకు వచ్చే ఆమ్దానీల పన్నెండు శాతం పైసలు మందు సీసాలు అమ్ముడుతోనే వస్తాందట. పట్నాల కంటే పల్లెల పొంటే ఎక్కువ తాగుతున్నారట. గ్లోబల్ స్టేటస్ అనే రిపోర్టు ప్రకారం దేశం అంతా కలిసి ఎక్కడెక్కడ ఎంతెంత మందు తాగుతాండ్రని లెక్కలు తీస్తే నలభై ఐదు శాతం మన దక్షిణాది రాష్ట్రాల పబ్లిక్కే సీసాలు దబాయించి ఖాళీ చేస్తున్నారట. అందులో తెలంగాణ తాగుబోతన్నలు ఊ అంటే చాలు దావత్ లేదా అంటున్నారట. లిమిట్ మించిపోతాంది అంటున్నారు. నెరి పండుగలు పబ్బాలప్పుడు రికార్డులు బద్దలు కొడుతున్నాయి మందు అమ్మకాలు. మరిగా మంచోళ్లకు కాలం లేదన్నట్టు తాగనోన్ని మనిషి లెక్కనే చూస్తలేరు నిన్నీయాల చాలా మంది. తాగుడు అలవాటు లేదంటే పెద్ద నేరం చేసినట్టు చూస్తాండ్రు. ఆ భయానికి కొంతమంది తాగుతాండ్రట. ఏం తాగుడో ఏమో గాని ఎక్కలేని గిరాకంతా బ్రాందీ షాపులకు అటెనక మెడికల్ షాపులకే పోతాంది అనుకుంటారు ఇప్పుడు అందరూ.